గాయం నుంచి నెత్తురు కారకపోతే అర్థం చేసుకో, ఆ గాయం అయిన వాళ్లే చేశారని. నేను కూడా అందరికీ నచ్చుతాను, కొంచెం విజయం సాధించనివ్వండి. ఒంటరి రాత్రి చాలా చెప్తుంది, ఒంటరిగా ఉన్నవాడే అది వినగలుగుతాడు. చివరికి జ్ఞాపకాలే మిగులుతాయి, ప్రేమలో సర్వం ఖాళీ అవుతుంది. జ్ఞాపకాలు వస్తాయి, జ్ఞాపకాలు వెళ్తాయి. అప్పుడప్పుడు ఆనందాన్ని, అప్పుడప్పుడు విషాదాన్ని మోసుకొస్తాయి. ఈ జీవన యాత్రలో నేను నేర్చుకున్నది ఒకటే, సాయం చేయడానికి కొందరే వస్తారు, తోసి పాడేయడానికి అందరూ ఉంటారు. గర్వం దేనికి గాలిబు, ఒక రాత్రి వస్తుంది, దాని తర్వాత ఉదయమే ఉండదు. రాలిపడే ఆకులు నాకు ఈ పాఠాన్ని చెప్తాయి, భారంగా మారితే అయిన వాళ్లే వదిలించుకుంటారు. ఒక శవం భలే చెప్పింది, ఇదిగో వీళ్ళంతా ఏడుస్తున్నారే, ఒకవేళ నేను బతికి లేస్తే నన్ను బతకనివ్వరు. కేవలం విషం మాత్రమే చంపదు, కొందరి మాటలు కూడా మృత్యు సమానమే. నీళ్లు సముద్రంలో ఉన్నా కళ్ళల్లో ఉన్నా లోతు రహస్యము ఒకటే. సంతోషం చాలా చవక ఈ దునియాలో, కానీ మనం దాన్ని ఖరీదైన దుకాణాల్లో వెతుకుతాం.